మన మాట ఊరుకో నడిచేసి ఇంతమంది నన్ను అర్థం చేసుకో. నాకు తెలుసు నువ్వేమి.
ముందు ఆ లేడీస్ని ఐడెంటిఫై చేయండి అమ్మా, లేడీస్ని ఎత్తుకోపోదాం. ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళు ఎత్తుకున్నారు. వీడియో ఓపెన్ చేయి, వీడియో చేసుకోండి.
మొత్తం చెక్ చేయాలా?
ప్రతి ఒక్కరి చెక్ చేయండి అమ్మా.
ఏ వీడియో రికార్డ్ చేయండి. రామేట్రా ఉద్దేశంతో ఎన్నోసార్లు ఆలోచిస్తాము. వాళ్ళు చదువుకునే పిల్లలు ఎఫ్ఐఆర్లు అయితే ఇబ్బంది పడతారని ఏదో ఒకటి మాట్లాడతాము. మీరు ఇదంతా చేసుకొని కేసులు పెట్టించుకోండి. కానీ అండి తిరగండి, నాన్ బెయిలబుల్ కేసులు తిరగండి.
పెడతారు కదా, అందరూ ఆడవాళ్ళతో సహా జరుగుతారు ఇంకటి నుంచి.
ఎవరైనా మా బతుకులు మే మిగతా వాళ్ళ బతుకులు కూడా అట్టే ఉండాలని కోరుకుంటున్నారు. కాదండి, మీ మీ కర్మకి మీరే బాధ్యులు. ఎవడు చేస్తాడు ఎఫ్ఐఆర్లు అయితే? ఎవడు ఇస్తాడు ఉద్యోగము? ఈవెన్ ప్రైవేట్ కంపెనీలో పోవాలంటే మీరు ఇంకా ఎఫ్ఐఆర్లు ఉంటాయి, ఆడొస్తాయి. దానికి మళ్ళీ ఓ పది మంది ఆడాలి వచ్చేది.
రైట్ వెనక్కి రాబా.
ఉద్దేశంతో ఎన్నోసార్లు ఆలోచిస్తాము. వాళ్ళు చదువుకునే పిల్లలు ఎఫ్ఐఆర్లు అయితే ఇబ్బంది పడతారని ఏదో ఒకటి మాట్లాడతాము. మీరు ఇదంతా చేసుకొని కేసులు పెట్టించుకోండి. కానీ అండి తిరగండి, నాన్ బెయిలబుల్ కేసులు తిరగండి.
పెడతారు కదా, అందరూ ఆడవాళ్ళతో సహా జరుగుతారు ఇంకటి నుంచి.
ఎవరైనా మా బతుకులు మే మిగతా వాళ్ళ బతుకులు కూడా అట్టే ఉండాలని కోరుకుంటున్నారు. కాదండి, మీ మీ కర్మకి మీరే బాధ్యులు. ఎవడు చేస్తాడు ఎఫ్ఐఆర్లు అయితే? ఎవడు ఇస్తాడు ఉద్యోగము? ఈవెన్ ప్రైవేట్ కంపెనీలు పోవాలంటే మీరు ఇంకా ఎఫ్ఐఆర్లు ఉంటాయి, ఆడొస్తాయి. దానికి మళ్ళీ ఓ పది మంది ఆడాలి వచ్చేది. అంతలో మీరే అన్ని చెప్తారు.
మేమే అమాయకులు చెప్తారు, మీరే గొడవ అని మీరే కొట్టుకుని అని చెప్తారు. బండి మీ కాడి మీరు తెచ్చుకోవాలి మళ్ళీ మేము.
పోలీసులు వచ్చినా కూడా రానికుంటే గొడవ. ఏమంటారు అది?
మీరు కాదమ్మా, మీరుతో పాటు మరో పది మంది ఏమి ఏమని కొందరికి తెలియనే తెలియదు.
ఇప్పుడు అందరూ నీతో పాటు పది మంది జైలు పోతారు. చూద్దురు చూద్దురు.
అలా కానివ్వండి, ఏడో కూర్చుంటాం, ఏమైతే
సమస్య ఏదన్నా సమస్య వచ్చి చెప్పాలి డైరెక్ట్ వచ్చి. ఇక్కడ నుంచి రోడ్డు పైన వచ్చాము మరి మరి మీరు బయటకు వచ్చారా?
ఆడికి వచ్చినప్పుడు అందరూ పాండి పాండి ఇంట్లోకి వచ్చేసారు.
మరి చేయని పోయిన విషయం చెప్పాలి కదా ఈ గ్యాప్లో అన్నా.
ఆడ వచ్చినప్పుడు అప్పుడు వచ్చిన అందరూ పాండి పాండి అన్నారమ్మా, ఇక్కడే కూర్చోన్నాను నేను.
మీ పెద్ద మనుషులు చెప్తాం, మేము లీడర్లు చెప్తున్నాం, పోలీస్ స్టేషన్ పొమ్మని.
మేము మీ పెద్ద మనుషులు గంట నుంచి చెప్తాను.
వా రాని వాడు పోయి పిలుచుకురాబండి పోదాం. వాళ్ళ ఊరికి నిలబెట్టాడు, ఏం ప్రయోజనం
అంటే మీరు గొడవ చేస్తాను పిలుస్తారు, పోలీసులు రావడం ఇంకా ఎదుర్కొని వెళ్ళిపోవడం, ఇది అలవాటు అయిపోయింది మీకంతా.
చెప్పాలా?
ఉంటాది వీడియోలతో సహా మేము కొట్టిండేది మాట్లాడిండేది అంతా మా దగ్గర ఉండాది.
పోలీసులు రావాలి మాకు.
పొరపాటు మీ కొడుకుది కదా, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి కదా.
ఆమె కాదు,
అందరి మీద వస్తారా? పోలీసుల మీదకి వస్తే ఇప్పుడు మేము రక్షణ కోసమే వస్తామా, ఇంకేం కోసం వస్తామా? మీ రక్షణ కోసం వస్తామా, లేకపోతే మా మా బిడ్డ మేము అన్నం తిన్నా తినకపోయినా, మా పిల్లలు తిన్నా తినకపోయినా మీ రక్షణ కోసం వస్తామా? మీ పల్ మీరు ఏదైనా అవుతారని మేము వస్తాము. మీరు మా మీద తిరగబడతా అంటే ఎవడైనా అన్నం తినడా మేము?
ఒక్కడ అన్నం తిన్నామా? అయినా కూడా వచ్చి ఉద్యోగం చేస్తా ఉంటుంటే మీరు మా మీద వస్తా ఉంటే మాట్లాడేది ఒకరిద్దరు కానిస్టేబుల్ ఉండేటప్పుడు మా మంచిగా మాట్లాడాలి. మా ఊరు తప్పైందంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్కి రావాలా, చేసుకోవాలా. అందరూ తిరగబడతా ఉంటే
ఇంట్లో ఉన్నాము, మాకు
ఏందమ్మా ఇంత ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడతారు.
నువ్వే నాశనం చేస్తావు, నువ్వే నాశనం చేస్తావు.
మా కొడుకు ఎగ్జామ్ రాసి వచ్చాం,
చిన్న ఇష్యూ పెద్దదైంది ఎవరి వల్లమ్మా? మీ వల్లే కదమ్మా. ఇప్పుడు మీ వాడు ఇబ్బంది పడతాడు కదా ఇప్పుడు.
మావాడు ఇబ్బంది పడుతున్నాడు
మరి చిన్న విషయం నువ్వు ఏం చేయాలి? మీరు సార్ట్ అవుట్ చేసుకోవాలి. చిన్నప్పుడు జరిగినప్పుడు చిన్నదే, దాని ఊరికి ఊరంతా పిలిపించి రోడ్డు మీదకి వస్తే ఎవరికి అర్థం?
పిల్ల సార్ మేము ఎవరికి అదంతా మేమే చెప్తున్నాము.
నష్టం నీకు నీ కొడుకు, ఎవరికి కాదు నష్టం మేడా? మరి రోడ్డు మీదకి వచ్చి మీరు గొడవ చేస్తే ఏమంటారు దాన్ని?
మేము ఏడ సార్ వచ్చినాము?
మీ వల్ల ఎంతమంది కేసులు అవుతాయి, మీరు మీరే ఇబ్బంది పడండి. మాకేముంది?
ఇప్పుడు మాకు తెలిసా తెలియకుండా మాట్లాడితే ఏమో అందరూ మాట్లాడతారు. మరి నష్టం ఎవరికి? నీకు నష్టం, వాళ్ళకి కాదు.
ఓ నా కొడుకు అందరికీ నేను చెప్పాను సార్, నేను చెప్పాను సార్ అందరికీ, నేను మాట్లాడుకుంటాను ఉండండి ఉండండి.
ఇది కరెక్ట్ కాదు. సమస్య అయినప్పుడు సమస్య మీరు విన్నవించుకోవాలి. పోలీస్ స్టేషన్కి వచ్చి రేపు పోలీసు వచ్చి చెప్పాలా? ఏం మాట్లాడుకున్నారు? ఎవరితో మాట్లాడారు మీరు?
నీ ఫోన్ వచ్చి మాట్లాడలేకపో నీ ఏడ సార్ లాగినాము?
పది మంది వస్తే పది మంది లోపల లాగడం పోలీసు వాళ్ళని. మరి ఇప్పటికైనా మీరు ఏం చేస్తున్నారు?
మా మేము మాకు తెలియదు, మా మీకు లేదు అప్పుడు మీ ఇంట్లో ఉన్నాం, మా ఇంట్లో మళ్ళీ వచ్చి ఫస్ట్ గొడవ ఫస్ట్ గొడవ జరిగి మీరు లేదు కాళ్ళు చూసుకోండి వీడియో.
ఇప్పుడు గంట సేపు నిలబడుకోండి. మరి ఒకరు మీరు రావాలి కదా. చిన్న పిల్లలు ఎవరైనా మీరు తాగేతం చేసుకుంటారు. మీరు అంత పిల్లల జీవితం నాశనం చేస్తున్నారు మీరు కావాలని.
మీరు
ఇంకా పిల్లల జీవితాన్ని మీరే నాశనం చేస్తున్నారు కావాలని ఇక్కడ.
మీ మీ పిల్లల జీవితాలు మీరే చేసుకుంటారు. కానీ
ప్రతిసారి పోలీసు వాళ్ళు పిల్లలు పిల్లలు అంటే మీరే నాశనం చేస్తున్నారు జీవితం పిల్లలంతా.
పదండి బా, ఏదో మాట్లాడుతాం, సెటిల్ కాలనీ కాలనీ అంతా ఇంక రాత్రి వచ్చాం, ఇంకా
మా గార్డెన్ ఎగ్జామ్ రాని పోయినాడు, ఇబ్బంది కొడుకు అంతే.
స్టూడెంట్స్ ఏదో చిన్న చిన్న విషయాలకు గొడవ పడి ఉంటారు, వదిలేదని
రాస్తారు. అందరు రమ్మండి బా,
సరే, ఇప్పుడు మీ వల్ల ఎవరైనా
ఏదో మాకు చెప్పాలి వచ్చి.
బా రాండి అత్త, ఆడపోయి మాట్లాడుకున్నాం రాండి,
ఉంటా మంచి వాళ్ళు కూడా వస్తారు రండి.
కొట్టడము, బండ్లు పీక్కోవడము అన్ని మీరే చేసుకోవడం అంతా మళ్ళీ మీరే మీకోసం దొరుకుతాయా?
ఊరికి ఎందుకు సార్ వస్తాను సార్, పిలుచుకొస్తాను పిలుచుకొస్తాను.
వాళ్ళ బండ్లు బండ్లు.
అంటే వచ్చినారు వీళ్ళు పిల్లోళ్ళు ఇద్దరు వచ్చినారు. మా పిల్లోళ్ళు ఒక పిల్లోడు, మా తమ్ముని కొడుకు ఒకడు, ఇంకో పిల్లోడు ఒకడు, ఇద్దరు వచ్చినారు. బండి నిలబెట్టినాడు. మా తమ్ముని కొడుకు దిగి ఇంటికి వెళ్ళిపోయినాడు. వాడి ఇంటికి పోయాక ఇంకో పిల్లోడు బండిలో కూర్చోన్నాడు. సరే ఆ పక్క రెండు బండ్లు వచ్చి నిలిచా, ఆ పక్క నాలుగు బండ్లు వచ్చి నిలిచినాయి. స్కూటీలు పెద్ద బండ్లు నాలుగు వచ్చినాయి. ఎనిమిది మంది ఆ పక్క ఉన్నారు, ఈ పక్క నలుగురు పిల్లోళ్ళు ఉన్నారు. సరే అనేసి వీడు ఇట్లా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ పిల్లోడు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ క్లాస్మేట్ ఎవరో తెలియదు. వచ్చి ఆ బండిలోనే కూర్చో అన్నాడు. బండిలో కూర్చో ఉండగానే ఆరు మంది వచ్చినారు వాళ్ళు. ఆ పక్కనకి ఇద్దరు వచ్చినారు, ఈ పక్కన నలుగురు వచ్చి ఆరు మంది. వాడు బండిలోనిక కాలు గడ కింద పెట్టలేదు, బండిలోనే కూర్చోన్నాడు. ఆరు మంది పట్టుకొని కొట్టినారు వాడిని. ఆరు మంది కొట్టినారు. ఆరు మంది కొట్టింది మాత్రం వాస్తవం. నేను అంగిట్లో చూయేసి వీడెవడో మా తమ్ముడు కూడా కొడుకు కూడా వచ్చినాడు కదా, వీడు వీడిని కొడతా ఉన్నారు అనేసి నేను ఆడిని ఈ పక్క వచ్చిన. ఈ పక్క వచ్చే కొందరు ఇంకో పిల్లోడు వచ్చినాడు, మా బామారిది కొడుకు ఒకడు. వాడు వచ్చే కొందరు ఈ పిల్లోడు ఇట్లా రోడ్డుకు వచ్చినాడు. వీళ్ళిద్దరిని చూసి ఆ పక్క ఉన్న అందరూ పరిగెత్తి వచ్చి వీళ్ళిద్దరిని పట్టుకొని కొట్టినారు. పది మంది పదహైదు మంది ఇద్దరు చేరిన ఇద్దరిని కొట్టినారు. ఇద్దరిని కొట్టినప్పుడు ఇంక మేము మా మా కొడుకుని కొడతా అంటే నేను ఏటలు చూసుకోండి, నేను ఒకరిని తోయినాను. వాడు నా షర్టు పట్టుకుంటే షర్టు పట్టుకుని రెండు ఏట్లు వేసినా వాడిని. వాడు పరిగెత్తి పూసా. ఇంక మిగతా వాళ్ళు ఉన్నారు, ఆ పక్క ఒక ఐదు మంది ఉన్నారు. వాళ్ళంతా పరిగెత్తి వచ్చి ఒక ఇరవై మంది కొట్టినారు. కొట్టుకున్నారు. ఆ కొందరు జనాలంతా వచ్చి ఒకరినొకరు తోసుకున్నారు. కొంతమంది కొట్టినారు, కొంతమంది తోసినారు. ఆ కొందరు ఒక పిల్లోడు ఇక్కడ పడినాడు, మా తమ్ముని కొడుకు ఆడ పడిపోయినాడు. వాని మీద ఐదు మంది పడినారు. మా అన్న వచ్చినాడు, లాగి పక్కకి అయినాడు. అది జరిగింది అంతే. ఆ పిల్లలు ఒక ఐదు మంది బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయి, ఒక బండి మాత్రం ఈడ ఉండింది. ఆ బండి కింద బీగాలు దానికి ఉన్నాయి, ఆ బండి కింద దోసిపెట్టినారు. అది జరిగింది. నా మళ్ళీ సార్ వచ్చినాడు, వినాయక సార్ వాళ్ళు వచ్చినారు. అది ఏడేం జరిగింది తెలియదు. నేను అంగిట్లో నిలబడుకున్నా, మళ్ళీ వెళ్ళిపోయిన అంగిడి కాడ. అంగిడి కాడ ఇంకా వచ్చే కొందరికి వినాయక సార్ ఉపేంద్ర అనే పిల్లల్ని లాగుతా ఉన్నాడు. లాగుతా ఉన్నాడు, ఆడవాళ్ళందరూ వాడిని ఎందుకు లాగుతా ఉన్నావు, గలాట జరిగింది ఎవరిది, పిల్లలు గలాటికి వాడిని లాగుతా ఉన్నావు అని తోసుకున్నారు. మళ్ళీ నేను సార్కి చెప్పినాను, వినాయక సార్కి చెప్పిన, ఇంకో సార్ వచ్చినాడు. ఆ సార్కి చెప్పి సార్ ఇది సార్ జరిగింది అంటే, సరే మీరు బండ్లు తెచ్చి తోయండి రా స్టేషన్ దగ్గరికైనా సరే అనేసి నేను అంగిడి కాడికి పోయినాను. ఫోన్ చేసి చెప్పినారే బండ్లు అంటే తోసుకొని అంగడి స్టేషన్లో తోసేయండి, లేదు సార్ వాళ్ళని అడగండి ఇది పరిస్థితి చెప్పండి, ఇలా కంప్లైంట్ ఇమ్మంటే ఇచ్చేసి బండ్లు ఆడ హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేయండి అని చెప్పినాను.
వీళ్ళది ఏమంటే ఒక కంప్లైంట్ ఇచ్చింటే సరిపోయేది.
ఆ కొందరికి జరిగింది ఇది మ్యాటర్.
ఇటు జరిగింది,
కంప్లైంట్ ఇవ్వలేదు, మెయిన్ మ్యాటర్ మాది, అది తప్పు. ఏరంటే బండ్లు ఉన్నాయి కదా, వాళ్ళు పెద్దవాళ్ళని పిలుచుకొని వస్తారు సమాధానం చేస్తారు అనుకున్నాము. ఎందుకంటే కాలేజీ పిల్లలు నా ఇది, ఇది మా మాత పరంపోకులు లెక్క ఏదో ఉండేవాళ్ళు అయితే పర్వాలేదు. కాలేజీ పిల్లోళ్ళు, కాలేజీ పిల్లోళ్ళకి ఏం తెలుస్తుంది, ఈ పొద్దు నేను కొడతాను, రేపు నువ్వు నలుగురు నేర్చుకొని నన్ను కొడతావు, ఇట్లుంటుంది అనేసి వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా పిలుచుకొని వస్తే చెప్తాము అనుకుంటే ఆ లోపల ఒక ఆయన మా వీధికి నీళ్ళు వదులుతున్నాడు.
ఏం చదువు లేదు కదా అని.
ఆయన వచ్చి అడిగినాడు, అన్న పరిస్థితి ఇదినా, వాళ్ళ తల్లిదండ్రులు పిలుచుకొని రానా మాట్లాడదాము, మా పిల్లలు తప్పు ఉంటే మేము చెప్తా కొడతాము, మీ పిల్లలు భయం తప్పు ఉంటే మీరు భయం పెట్టుకోండి, ఇది చెప్పండి. నా కాలేజీల కాడ గలాట్లు వచ్చి ఇండ్ల కాడ వరకు వస్తే ఈ పొద్దు వాళ్ళు వచ్చి ఏడు కొట్టి పదహైదు మంది పిల్లోళ్ళు, రేపు వీళ్ళు ఆడికి వచ్చి ఒకరిని పట్టుకొని కొడతారు. ఇది తగలరాని జాగాలు తగిలి ఎవరైనా ప్రాణం పోతే చిన్న పిల్లోళ్ళు వాళ్ళకి ఏమున్నారో మాకు తెలియదు, మాకైతే ఒక కొడుకే సార్ ఉండేది. ఇది నాకు జరిగింది, పిలుచుకొని రానని చెప్పి పంపించినాను. ఆ లోపల సార్ వాళ్ళు వచ్చినారు, ఇదే జరిగింది. వాడు లేడు సార్, ఆడ పోయి ఎతికే వచ్చినా ఇప్పుడు అంతా
సరే సరే, ఇప్పుడు దెబ్బలు తగిలిన వాళ్ళు, వాళ్ళు ఎవరు కొట్టిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎందుకు గొడవ వచ్చింది అదన్న రమ్మని చెప్పండి. అదన్న చెప్ప కంప్లైంట్ అదన్న చెప్పమని చెప్పండి.
అదే కంప్లైంట్ అయినా రాసి అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఎవరు దెబ్బలు తగిలిన
ఉపేంద్ర ఎందుకు వెళ్ళిపోయినాడు వాడు?
వాడు వాడు ఇంకా మీరు
కంప్లీట్ అన్నా రాసేయండి రా పిల్లలు.
ఇప్పుడు ఏడ ఇప్పుడు మనుషులు ఏడా తప్పు చేయకుండా పోతే ఏడే కదా ఉంటారు, ఎంతమంది ఉన్నారు కదా.
సార్ నేను నా బతుక్కి నేను అంగిట్లో ఉన్నాను సార్, జరిగింది చూసింది నేను చెప్తా ఉన్నా. మా తమ్ముని కొడుకుని కూడా వస్తాను ఒకటి వాడినే ఫస్ట్ కొట్టింది, వాడిని కొట్టేసి వీళ్ళని దోహింది. దాంతో నా కొడుకు ఉండకుండా నా మీద చేయి పెట్టా. నేను రెండేట్లు అయినా సార్, దానికి తప్పేముంది, ఇంక నేనేం చేసేది లేదు సార్.
సరే పోనీ ఉన్నారు కదా.
ఆ పిల్లోడు ఉంటే ఇప్పుడు ఉపేంద్ర అంతనే ఫోన్ చేసి మాట్లాడాలి, లేడు సార్ వాడు. నేను ఆ లాస్ట్ ఇంకా పోయేస్తే వచ్చినాను సార్.
ఇక్కడే మనం ఉన్నాం కదా, ఇదే కదా దారి.
సార్ నాలుగు దారులు ఉన్నాయి సార్ చెర్లో, నేను వచ్చినా నిలబడుకున్నాను అంతే కదా, అదే జరిగింది.
ఇప్పుడు దారి ఇప్పుడు ఇది కాకుండా ఇంకేమన్నా ఉంది?
పిల్లోడిని అడిగితే సంతోష్ గలాట అంటాడు, ఈ పిల్లోడిని అడిగితే మనోజ్ గలాట అంటాడు. అది వాళ్ళిద్దరిని పట్టుకుందా మాట్లాడాలి. నాది మేము ఎవరు చెప్పలేదు, ఇంకా చెప్తే కదా మనకు తెలుస్తుంది.
అది వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు ఎందుకని కూడా తెలియదు.
విచారిస్తేనే ఇది బయటపడితేనే బయటపడితేనే తెలుసు.
మేము ఇప్పుడైతే ఏం చేయలేము, ఇంకా సాయంత్రం అట్లా పిలుచుకొని పిలుచుకొని పెట్టే పొట్టే ఏదో గిట్ట ఏదో అడిగితే అది ఎందువల్ల వచ్చింది, కాలేజీ గలాట ఇక్కడ గలాట అయితే కాదు ఇది.
విచారించింది. ఇది కాలేజీ గలాటే, కాలేజీ కాడ జరిగిన గలాటే ఇది, ఇక్కడ గలాట కాదు, కాలేజీ కాడ. ఆటింటి వచ్చి వాళ్ళు ఆరు మంది ఏ కదా
ఏ కాలేజీనా? ఏ కాలేజ్? ఏ కాలేజీనా?
కాలేజ్ మదర్ తెరీసా అందరూ ఆ పిల్లలంతా
మదర్ తెరీసా కాలేజీ పేరు పాపం కాలేజీ పరీక్షలు
పర్లేదు, తప్పేం.
పరీక్ష రాసేకి ఎక్కడో పోయింది, వస్తామంటే ఆడ వచ్చింది. వస్తా పోతా చేయి తగిలిండేదా సార్ అది అన్నారు ఒకడో.
అది సరేరా, మనకే మన ఇంటికాడ వాళ్ళు వచ్చి కొట్టినారు.
ఇంకో అడిగితే సాయంత్రం అన్నా మాట్లాడతాము.
అలాంటప్పుడు మనం కూడా సార్ వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాలా. అది వదిలేసి వేరే చెప్పింది.
నేను అదే చెప్పినా, నా కంప్లైంట్ అప్పుడే రాసిమ్మని చెప్పినాను పోయి.
అది ఏమైనా ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఏం లెక్కాచారం వచ్చింది?
వస్తాడు కదా.
ఏ వీడియో రికార్డ్ చేయండి. రామేట్రా.
చెప్పదండి, అరుచుకొని ఏం ప్రయోజనం? మాట్లాడతాం ముందు ఏమైపోయిందా?
చేయండి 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 ఈ రోజు అయిపోయింది.
ఏమే
చేయండి చేయండి.
ఏమైపోతా మాట్లాడుకొని సార్ ఊరికి ఎందుకు రామాయణమా?
చేస్తాం, చేయండి ఈరోజు.